పద్మాకరం దినకరో వికచం కరోతి చంద్రో వికాసతి కైరవ చక్రవాలం నాభ్యర్థితో జలధరోపి జలం దదాతి సంతః స్వయం పరహితే విహితాభియోగాః. శ్లోకభావము: సూర్యుడు ప్రార్థింపబడకయే తామర కొలనను వికసింపజేయును, చంద్రుడు ప్రార్థింపబడకయే కలువలు వికసింపజేయుచున్నాడు, మేఘుడు యాచింపబడకయే నీటిని ఇచ్చుచున్నాడు. సత్పురుషులెప్పుడూ పరులకు హితమనర్చుట ఎందే ఇష్టపడతారు అని bharthruharisubhashitamu నుండి ఈ శ్లోకము గ్రహింపబడినది. శుభం.
ద్యుమణి పద్మాకరము వికచముగనుచేయున్ కుముద హర్షంబుగావించు అమృతసూతి ఎద్దితొడుగాక జలమిచ్చు నంబుధరుడు సజ్జనులుగారే పరహిత చరణమతులు.
భర్తృహరి సంస్కృతములో రచించిన సుభాషితములను తెలుగులో yenugulakshmanakavi ఆంధ్రీకరించినారు. మానవాళికి నీతి బోధకమగు నీతి పద్యములను సులభ శైలిలో అందించి మానవులు తరించడానికి దోహదపడే నీతి బోధనలు చేసినారు. శుభం.